హాయ్ అండి, welcome to. ఈరోజు నేను టమాటా kothimeera chutney చేస్తున్నాను.
S7 Creativity.
ఇంకోండి ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకోండి టమాటా, కొత్తిమీర, ఇంకోండి మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ ఇక్కడ కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకోండి ఫస్ట్ ఇంకో గిన్నె తీసుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఓకే, ఇంకోండి నేను ఆయిల్ ఒక 6 వేసుకుంటున్నాను. 6. ఓకే, ఇంకోండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. ఇంకోండి చూసారా, కొంచెం ఎర్రగా అయ్యాక బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేపాలి కొంచెం. స్టీల్ గిన్నెలో కదా చూసుకోవాలి, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి. ఇంకోండి ఇంకా దగ్గర పడ్డది.
ఆన్ ఆన్
ఇంకోండి ఇంకోండి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయ, కరివేపాకు. చూసారా, ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుంటాను వెంటనే.
నేను చెప్తాను.
ఇంకోండి టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇంకోండి కొత్తిమీర ఇలా బాగా కడిగి పెట్టుకుంది, ఇందులో వేసుకోవాలి. ఇంకోండి కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ సాల్ట్ సరిపడినంత.
కలుపుకోవాలి. అదే అలా మగ్గిపోతుందండి ఒక 5 నిమిషాలు. ఇంకా బాగా కలపాలి. చూసారా, ఇలా బాగా సిమ్లో పెట్టుకొని ఉంచితే ఒక 5 నిమిషాలకి బాగా మగ్గుతుంది. ఇలాగా బాగా కలుపుకోవాలి. కొంతసేపు ఇలా బాగా కలుపుకుంటే అదే మగ్గుతుంది. ఎల్లుల్లిపాయలు దంచనవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఎందుకంటే మిక్సీలో వేస్తాం కదా, డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, టమాటా kothimeera chutney. Please like, share, subscribe my. ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉంటే మగ్గిపోతుంది, టమాటా మెత్తగా అవుతుంది. కలిగినట్టే. Please like, share, subscribe my channel. Please like చేయండి, షేర్ చేయండి. ఓకే, చూసారా, ఇంకా ఉడుకుతుంది బాగానే. చాలా బాగుంటుందండి kothimeera tomato kothimeera chutney, ఎక్సలెంట్గా ఉంటుంది టిఫిన్స్లోకి. అండ్ చాలా ఈజీ, చాలా సింపుల్గా బేగా చేసేసుకోవచ్చు మనం ఈజీగా, చాలా ఫాస్ట్గా. ఇదిగోండి మగ్గుతుంది. ఇంకొక నిమిషం అయితే ఇంక వేసేసుకోవచ్చు. ఇంకా అయిపోయిందండి. ఇంకా చల్లారబెట్టుకోవడమే చాలు. ఇంకా కొద్దిగా మగ్గితే చాలు. ఇంకొంచెం టమాటాలు చూసారా, ఇంకోండి ఇలా మగ్గిపోతే చాలు. కొంచెం మెత్తగా అయితే చాలు అనమాట టమాటా. ఇంకా అయిపోయినట్టే. ఇంకోండి ఇంకోండి స్టవ్ కట్టేసుకుంటున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక అప్పుడు మిక్సీలో వేసుకుంటాం. ఓకే, ఒక 5 minutes, 5 to 10 minutes చల్లారి పెట్టండి, చల్లారిపోతుంది. ఓకే, ఇంకోండి చల్లారిపోయింది. ఇంకోండి ఇప్పుడు మిక్సీలోకి వేసుకుందాం. ఇలా వేసుకోవాలి.
ఇంకోండి, మూత పెట్టుకుందాం, మిక్సీ వేసుకుందాం. ఇంకోండి, మిక్సీ వేసుకుందాం. ఇంకోండి, అయిపోయింది, తీసుకుందాం. ఇంకోండి, చూసారా ఎంత బాగా అయిందో, ఎక్సలెంట్గా వచ్చింది టమాటా kothimeera chutney. చూసారా, సూపర్గా వచ్చింది. ఇంకోండి, ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. చాలా బాగా వచ్చిందండి, ఎక్సలెంట్గా. నేను ఇంకా తాలింపు పెట్టుకోవట్లేదు ఇది, ఎందుకంటే ఆల్రెడీ ఫస్టే తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా డైరెక్ట్ అనమాట, ఇంకా తినేయడమే. ఇంకా మీకు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు మళ్ళీ సెకండ్ టైం. ఓకే, బట్ తాలింపు అయితే ఇంకా అవసరం లేదు. పిల్లలకైతే ఇంకా అన్నీ కరివేపాకు ఇవన్నీ మిక్స్ కాబట్టి చక్కగా వాళ్ళకి వాళ్ళు పక్కన తీసి పెట్టనవసరం లేదు, మొత్తం అంతా తింటారు చక్కగా, ఏమి తీయకుండా డైరెక్ట్గా. పిల్లలకి చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకి అందరికీ ఎక్సలెంట్గా ఉంటుంది. kothimeera tomato chutney excellent. చూడండి సార్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇంకోండి, ఇది మీరు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలంటే డ్రింకింగ్ వాటర్ యాడ్ చేసుకోండి. ఓకే, వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినచ్చు. దోశలకి వాటికి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది చాలా. దోశలకైనా ఏదైనా టిఫిన్స్లో ఏవైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకోండి, నేను ఇడ్లీ, మీ ఇడ్లీతో తింటున్నాం. ఇంకోండి, ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఇంకోండి, ఇలాగే మీ పిల్లలకి చేసి పెట్టండి. ఓకే, వాళ్ళకి బాగా నచ్చుతుంది. Okay, please like, share, subscribe my channel. And chutney ఎంత బాగా వచ్చిందంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను టేస్ట్ చూసాను, చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా అలాగే టేస్ట్ చేసి చెప్పండి. ఓకే, మీ పిల్లలకి పెట్టండి. Okay, please like, share, subscribe my channel. Thank you అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.